హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. టాప్స్ ఇంతవరకు మనం వీడియోస్ తక్కువే చేయడం, కానీ చాలా టాప్స్ ఉన్నాయండి మన దగ్గర. X L, L, double X L. L తక్కువే వస్తాయి, వేనానా ఎల్ తక్కువే వస్తాయండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటాయి. ఇవి నేను ఇలా షార్ట్ వీడియో చేస్తాను. మీకు ఏదైనా నచ్చితే వేయమా, మీకు ఏదైనా నచ్చితే ఇలా పిక్ పెట్టండి, దాన్ని నేను ఫోటో పెడతాను. తర్వాత వీడియో చేస్తాను. కొంచెం బిజీగా ఉన్నాను, ఈ బిజీ అయిపోయాక వీడియోస్ చేస్తాను. మీకు నచ్చితే మాత్రం నాకు చెప్ప స్క్రీన్ షాట్ పెట్టండి, అవి నేను ఫోటో పెడతానండి మీకు. వేసేనాన్న. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటిల్లో అంబ్రెల్లా ఉంటాయి, కట్స్ ఉంటాయి. కట్స్ అనేది చాలా తక్కువ వస్తాయి, అంబ్రెల్లానే వస్తాయండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అంబ్రెల్లానే వస్తుంది. ఫోటో చూసారా, బాగుంటాయండి ఈ టాప్స్. రయాన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, అన్నీ ఉంటాయండి. ప్రతిదీ కూడా మనకి ఇలా ఓపెన్ చేసి చూపించమంటారు కదా, అందువల్ల ఊరికనే షార్ట్ వీడియో పెడుతున్నాను. అది కూడా స్లోగానే పెడుతున్నానండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే ఇలా పిక్ పెట్టండి అండి అని చెప్పండి, పెడతాను. ఎక్సెల్ కావాలన్న వాళ్ళు ఎక్సెల్ చెప్పండి, అది ఉందా లేదా అనేది కూడా చెప్తాను. ఎక్సెల్ ఉంటే ఉందని చెప్తాను, దాని ఫోటో పెడతాను. ఓకే, ఇది ఇలా ఓకే అయితే మాత్రం వీడియోస్ పెడుతూ ఉంటానండి. టాప్స్ అనే కాడికి వచ్చేసరికి సైజులు చెప్పాల్సి వస్తుంది కదా, అందువల్ల నేను పెట్టట్లేదు. చాలా టాప్స్ ఉన్నాయండి, సెట్ వైజ్ సెట్లు కూడా ఉంటాయి. ఫస్ట్ ముందు టాప్స్ చూద్దాం. ఇది టాప్స్ కొంచెం హిట్ అయింది అనుకోండి, మనకి ఓకే అనిపిస్తే మాత్రం ఇంకా నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. ప్రతి టాప్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సెల్లా ఎల్లా అనేది కూడా ముందే చెప్పండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అంబ్రెల్లానే వస్తాయి. ఇది ఫోర్ ఎక్స్ ఎక్సెల్ కానీ ఫోర్ ఎక్సెల్ అనేది కొంచెమే వస్తాయండి, ఒకటో రెండో ఉంటాయి, ఎక్కువ ఉండవు.
వచ్చేస్తుంది. Size X L, three
pure cotton అండి, ఇది త్రిబుల్ ఎక్సెల్ అండి.
three X L.
మీకు ఇలా ఇలాగే చూపిస్తానండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం నాకు ఫోటో పెట్టండి, నేను అది చెప్తాను, సైజ్ చెప్తాను, తర్వాత ఓపెన్ చేసి కూడా చెప్తాను. ఇది జీన్స్ మీదకి టాప్ అండి, చిన్న షార్ట్ టాప్ వస్తుంది, కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఎం సైజు, ప్యూర్ కాటన్ అండి. ఓకే, కంపెనీదండి ఇది. మీకు వీటిలో ఏదైనా టాప్ కావాలి అంటే పిక్ పెట్టండి, నేను ఓపెన్ చేసి మీకు పిక్ పెడతాను.
ఇది కూడా షార్ట్ టాప్ అండి, జీన్స్ మీదకి బాగుంటుంది ఈ టాప్ కూడా. ప్యూర్ కాటన్ వస్తుంది, జైపూర్ కాటన్ వస్తుంది.
ఇది కూడా అదే. ఇది ఓపెన్ చేసింది.
ఇది బ్లూ అండి, అంబ్రిల్లా టాప్సే వస్తుంది, బాగుంటుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది చికెన్ వర్క్. అయితే ఇది కట్స్ అండి. ఇందులో అంబ్రిల్లా కూడా ఒకటి రెండు ఉన్నాయి. ఇవన్నీ అంబ్రిల్లానేనండి. మీకు ఈ వీటిలో ఏది కావాలన్నా కూడా త్రీ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అది జీన్స్ ప్యాంట్.
జీన్స్ మీద టాప్ అండి, రెడ్ది, బ్లాక్, ఇది యాష్, ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి, బాగుంటుంది. అన్నీ ఎక్కువ అంబ్రిల్లానే వస్తాయి. ఇదిగోండి చికెన్ కర్రీ వర్క్లో అంబ్రిల్లా టాప్ చూస్తా చూడండి, బాగుంటుందండి. ఫుల్గా వస్తుంది ఫ్రంట్ అంతా.
కట్స్ ఇది అంబ్రెల్లా కాదు, కట్స్.
కట్సా అంబ్రిల్లా
అదే
చూడండి.
ఉన్నట్టుంది.
తీసే మీకు ఈ టాప్లో ఏదైనా టాప్ కావాలంటే పిక్ పెట్టండి, లేదంటే మార్కింగ్ పెట్టండి. నేను అది ఆ టాప్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
అయిపోయినాయా? ఇంకైపోయినాయా?
ఇంకా బోల్డ్ ఉన్నాయి అక్కడ.
మడతలు వేయాల్సినవి అన్నీ. ఇవన్నీ మడతలు వేయాల్సినవి. చూపిరా. మడతలు వేయాల్సినవి డబ్బులు.
ప్యూర్ కాటన్ అండి, కలంకారీ డిజైన్ వస్తుంది.
ఇది సెట్ సైజు
ఇట్లా ఈ బచ్చల పండు కలర్ ఒకసారి చూపించు.
జీన్స్ మీద.
ఇదండి జీన్స్ మీద టాప్ అని చెప్పాను కదా, ఇందాక ఓపెన్ చేసి కూడా చూపించాను, సేమ్ అండి. ఓకే, ఇలా వస్తుంది అనమాట, ఇక్కడ దాకా వస్తుంది లెంత్, బాగుంటుంది టాప్. నేను ఇలా ఎందుకు చూపిస్తున్నాను అంటే అండి, ఒకసారి ఇలా చూస్తే ఎవరైనా ఇంకా మెసేజ్లు పెడతారు కదా, అప్పుడు నేను వీడియో చేస్తాను అనమాట. లేదంటే వాళ్ళకి ఏమి కావాలి అనేది చెప్పినా కూడా నేను మీకు వీడియో అది ఫోటో తీసి పెడతాను, ఓకేనా? Thank you అండి.